హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో రుద్ర జెమ్స్ అండ్ డైమండ్ సంస్థ ఆధ్వర్యంలో జ్యువెలరీ ఫ్యాషన్ షోను నిర్వహించారు. మోడల్స్ జ్యువెలరీని ధరించి ర్యాంప్ వాక్ తో ఆకట్టుకున్నారు. బంగారు నగలు, వజ్రాల హారాలు, రుద్రాక్షల నగలను మధ్యతరగతి వారు కూడా కొనుగోలు చేసేలా అందుబాటులోకి తీసుకొచ్చినట్లుగా రుద్ర జెమ్స్ అండ్ డైమండ్స్ నిర్వాహకులు పాండురంగారావు గారు తెలిపారు. జ్యువెలరీ ఫ్యాషన్ షో ద్వారా సామాన్యులు కూడా ఈ స్వచ్ఛమైన వజ్రాలను, బంగారాన్ని, రుద్రాక్షను కొనుగోలు చేయవచ్చునని అవగాహన వస్తుందని నిర్వాహకులు తెలియజేశారు.
అంటే ఇండో నేపాల్ రుద్రాక్ష ఆర్గనైజేషన్కి అనుబంధ సంస్థగా ఈ రుద్ర జెమ్స్ అండ్ డైమండ్స్ ఈ సంస్థ కారణం ఏమిటి అంటే ముప్పై మూడు సంవత్సరాలుగా రుద్రాక్షల్లో అసలు నకిలీ తెలుసుకోవడం, సరైన రుద్రాక్ష ధారణ చేయడానికి నా వంతు సహకారం అందించడం నన్ను అనేక సంవత్సరాలుగా మీరు చూస్తున్నారు. అలాగే ఈ నవరత్నాల్లోని డైమండ్స్లోని కూడా అలాగే జరుగుతూ ఉంటాయి. అసలైనవి ఎలా గుర్తించాలి, అసలు దాని ధర ఎంత మనం చూస్తూ ఉంటాం. ఈ కోట్లాది రూపాయలు పబ్లిసిటీ చేస్తూ ఉంటారు. ఈ డైమండ్స్ కానీ జ్యువెలరీ, గోల్డ్ జ్యువెలరీ కానీ కోట్లాది రూపాయల ప్రకటనలు చేస్తూ ఉంటారు. మూడు నెలలు వచ్చినప్పటికీ ఇంకొక షోరూమ్ ఓపెన్ చేస్తారు. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా మనమే ఇస్తున్నాం. అది ఎంతమందికి తెలుసు? అందుకనే తెలియజేయడమే మా ఉద్దేశం. రెండు వేల ఐదు వందల రూపాయల్లో ముక్కు పుడక బంగారంది, అది ఎవరికీ సాధ్యం కాదు. అది ఐజీఐ సర్టిఫికేట్తో అందించడం అంటే అక్కడితో ప్రారంభం. అరవై లక్షల రూపాయలు హారం వరకు, డైమండ్ హారం దగ్గర వరకు ఇక్కడ మీరు చూడవచ్చు. అంతేకాకుండా సెలబ్రిటీస్ వేసుకుంటున్న అతిపెద్ద, మీరు చూస్తున్నారు ఇక్కడ అతిపెద్ద హారాలు కూడా ఇక్కడ మేము అందిస్తున్నాం. ఏది కావాలంటే అది ఇవ్వగలం. అది సూరత్లో తయారయ్యి ఇమీడియట్గా మీ దగ్గరకు వస్తుంది. ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి కాంపిటేటివ్ ప్రైస్, ఎవ్వరూ ఇవ్వలేని ధర అందించాలన్నదే మా ఉద్దేశం. Above average and middle class group, above middle class వీళ్ళందరూ కూడా డైమండ్ అనేది మాకు అసలు సాధ్యం కాదనుకునే నేపథ్యంలో కాదు, డైమండ్ జ్యువెలరీ కూడా గోల్డ్ జ్యువెలరీకి దగ్గరగా తీసుకొచ్చి మీతో కొనిపించడమే మా ఉద్దేశం. అంటే ఒక పెళ్ళికి ఒక నగల సెట్టు మనం కొంటే మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ మించి ఇక్కడ నగలు వస్తాయి. అంత తేడా, అంత వేరియేషన్ ఉంటుంది. కాబట్టి అది తెలియజేయడమే మా ఉద్దేశం.